INQUILABTV prime time news కి స్వాగతం. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలంలో చేనేత కార్మికులతో ఆత్మీయ సమావేశం నిర్వహించిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు, మాజీ ఎమ్మెల్యే వంగలపూడి అనిత. ఈ సందర్భంగా అనిత మాట్లాడుతూ చేనేత కార్మిక సోదర సోదరీమణులు పడుతున్న సమస్యల మీద సుదీర్ఘంగా చర్చించి చేనేత కార్మికులకు తెలుగుదేశం ప్రభుత్వం అనేక పథకాలు అందేవని, ముఖ్యంగా సొసైటీ నుంచి సబ్సిడీ మీద లోన్లు, కరెంటు ఛార్జీలలో రాయితీలు, పెన్షన్లు క్రమం తప్పకుండా ప్రతి ఒక్కరికి అందేదని, చంద్రబాబు నాయుడు సినీ కళాకారులతో చేనేత వస్త్రాలను బ్రాండింగ్ చేసి చేనేత వస్త్ర కార్మికులను ప్రోత్సహించారని గుర్తు చేశారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే చేనేత కార్మికుల కష్టాలు తీరుస్తామని భరోసా ఇచ్చారు.
డబ్బు చేతిలో పడదు. కింద స్థాయిలో ఉన్నవాడు కనీసం ఒక 100, 200, రోజుకు ఒక 500 సంపాదిస్తే వాడు పెట్టే ఖర్చుని బట్టి అది పై స్థాయిలో ఉన్న దగ్గర ఇన్కమ్ జనరేట్ అనేది అవుతుంది. ఆటోమేటిక్గా అప్పటి నుంచి మనకు ధరలు తగ్గటమా పెరగటమా అనేది దాని మీద ప్రామాణికంగా ఉంటుంది. అసలు కింద ఉన్న వాడికే పని లేకపోతే, మీ దగ్గరే పని లేకపోతే, మీరు ఖర్చు పెట్టే పరిస్థితే లేకపోతే ఓవరాల్గా ఎకానమీ పరిస్థితి ఏమైపోయిందంటే కుదేలైపోయింది. ఈరోజు ఆర్థిక వ్యవస్థ అంతా కుదేలైపోయింది. దగ్గర దగ్గర ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నెత్తి మీద, రాష్ట్ర ప్రభుత్వం నెత్తి మీద అంటే జగన్మోహన్ రెడ్డి నెత్తి మీద కాదండి, మనందరి నెత్తి మీద కుటుంబానికి 3 లక్షల రూపాయలు అప్పు ఉంది. మన నెత్తి మీద 3 లక్షల రూపాయలు ఒక్కొక్క కుటుంబంలోనే అప్పు, గవర్నమెంట్ పరంగా ఉన్న అప్పు ఉంది. అంటే దగ్గర దగ్గర 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు ఈరోజు. అప్పు చేసి ఏం చేశాడు అంటే, ఇగో మీకు 24,000 ఇస్తున్నాను కదా, ఇంక మీకు ఏమి చేయక్కర్లేదు, లేకపోతే మీకు ఇది ఇస్తున్నాను కదా, మీకు ఏమి చేయక్కర్లేదు అన్న దృక్పథంతో ఉంటున్నారు. ఇందాక పెద్దలు చెప్పినట్టుగా 24,000 రూపాయలు మీ చేతిలో పెట్టాం కాబట్టి మేము ఇంకేమీ చేయక్కర్లేదు అనే ఉద్దేశంతోనే డైరెక్ట్గా వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి. ఇందాక మన నాగేశ్వరరావు గారు అందులో 1000 రూపాయలు కూడా మళ్ళీ ఎక్స్ట్రా బ్యాక్ కట్టాలి అన్నారు. అంటే మీకు ఓవరాల్గా చెప్పాలంటే నెల అయ్యేసరికి 24 గంటలు కూడా కష్టపడితే, 30 రోజులు కష్టపడితే ఇది ఒక 5,000 వాడు ఇస్తే, అది కూడా ఇస్తే ఆ 24,000 వచ్చిన వాళ్ళకి చెప్తున్నా, అందరికీ ఇవ్వరు, అది కూడా 2,000, 7,000 రూపాయలతోని అలాంటి అన్న వాళ్ళ పరిస్థితి అయితే ముగ్గురు ఆడపిల్లలతోని, ఇద్దరు భార్యాభర్త, వీలైతే తల్లిదండ్రులు వదిలేసుకోలేం కదా మనకు డబ్బులు లేవని, తల్లిదండ్రులను ఎలా పోషించుకుంటారు అసలు? కనీసం దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం గవర్నమెంట్ అఫీషియల్స్కి ఉంది, సలహాదారులుగా ఉన్న వాళ్ళకి ఉంది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.